సార్, గ్రెయిన్బో మెయిన్ ఈ టాస్క్ ఇదేంటంటే దీన్ని ఉపయోగించడం వల్ల మనం ఇవి టోటలీ నాటి పద్ధతిలో పండించేసారు. దీంట్లో ఎటువంటి రసాయనాలు కానీ కల్తీలు కానీ ఏమాత్రం ఉండవు. మీకు ప్రామిస్ చేసి చెప్తున్నాం, వితౌట్ కెమికల్, వితౌట్ రసాయనాలు, అంటే రెండు ఈక్వలే నేను చెప్తున్నది. కానీ రెండు కాకుండా మీకు ప్యూర్ నాటి పద్ధతి, నాటి పద్ధతిలో పండించి మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. Main concept health. Health ఉంటేనే నెక్స్ట్ ఇంకేదైనా చేయొచ్చు. కాబట్టి మిల్లెట్స్ గురించి మంచి ప్రోటీన్స్, విటమిన్స్, ఫైబర్స్ ఫుల్గా ఉంటాయి. వాడండి, మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోండి.
ఈ గ్రెయిన్ బ్రో సంస్థ మొట్టమొదటిసారిగా కర్ణాటకలోని హొస్కోటే ప్రాంతంలో స్థాపించబడినది. అలాగే అంచెలంచెలుగా ఎదిగి జేపీ నగర్ అండ్ బానస్వాడిలో అవైలబుల్లో ఉన్నది. అలాగే మన సొంత ఊరిలో కూడా మన ప్రజల ఆరోగ్య శ్రేయస్సు కొరకు కూడా మనం స్థాపించడం జరిగినది. పలమనేరులో మొట్టమొదటిసారిగా ఇది గంగవరం ఆ, పోలీస్ స్టేషన్కి ఎదురుగా మదనపల్లి రోడ్లో మనము ఇక్కడ స్థాపించి మనం అన్ని ప్రోడక్ట్స్ అవైలబుల్లో పెట్టాము. అండ్ ఇది కంప్లీట్గా ఎఫ్ఎస్ఎస్ఐ లైసెన్స్ పొందిన సంస్థ. అండ్ మన దగ్గర ప్రతి ఒక్క ఐటెం కూడా మనకు చవక దవక చవక ధరకే లభించును.
కొత్తగా స్టోర్ ఓపెన్ అయింది గ్రెయిన్ బ్రో అనేది. సో ఇక్కడ వచ్చి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల అన్ని రకాలైన మిల్లెట్స్, అదేవిధంగా మసాలా పౌడర్స్ ప్రతి ఒక్కటి నాటి స్టైల్లో దొరుకుతుంది. ఎటువంటి కెమికల్స్, పెస్టిసైడ్స్ లేకుండా గ్రెయిన్ బ్రో వాళ్ళు అందించడం జరిగింది.
సార్, మిల్లెట్స్ తినడం వల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి సార్. మిల్లెట్స్ అంటే ఇప్పుడు కొర్రలు, సామలు, సజ్జలు, అరికలు, వరిగలు, ఇలాగా ఒక సెవెన్ క్వాలిటీ మిల్లెట్స్ ఉన్నాయి. వీటిలో తినడం వల్ల మనకు ఫుల్ బెనిఫిట్స్ ఏరా అంటే ఫుల్ విటమిన్స్ ఉంటాయి, ఫుల్ ఫై ఫైబర్స్, మంచి ఖనిజాలు, ఇవన్నీ ఇంక్లూడ్ అయ్యి దీంట్లో ఉంటాయి సార్. మనము వీటిని అన్నంలాగా వండుకునైనా తినచ్చు, అట్లా గంజిలాగా పౌడర్ చేసి అట్లా కూడా తాగొచ్చు. ఒక టూ త్రీ వెరైటీ మిల్లెట్స్ కలిపి పౌడర్ చేసుకునేసి గంజిలాగా చేసుకుని తాగొచ్చు. లేకుంటే ఇదే మన అన్నం వండుకుంటాం కదా, అలాగే వండుకునేసి డైరెక్ట్గా రైస్ లాగా తీసుకోవచ్చు. తినడం వల్ల మనకి ఇప్పుడు కొంచెం వయసు అయిన వాళ్ళకి ఎముకలు, రక్తహీనత ఇవన్నీ కామన్ సార్. అది మన ఎముకలు స్ట్రాంగ్గా లేవు, ఇది అది అని చెప్తూనే ఉంటారు డాక్టర్లు అందరూ కూడా. దాని గురించి ఇవి తింటే మన ఎముకలు ఎముకలన్నీ బలపడతాయి. నెక్స్ట్ రక్తం కూడా ఇంప్రూవ్ అవుతుంది. మన ఇది షుగరు, బీపీ ఇలాంటి ఉన్న వాళ్ళకి చాలా కంట్రోల్ చేస్తుంది సార్. ఇది ఇది తినడం వల్ల ప్రయోజనాలు అయితే చాలా ఉన్నాయి. పూర్వకాలం ఇవే మన పొలాల్లో కన్నా పండేటివి, కానీ ఇప్పుడు ముందు పండితే కూడా పీకి పడేసేవాళ్ళు. ఇప్పుడు వీటిపైన మళ్ళీ ఇంక్లూడ్ మళ్ళీ వచ్చి రివర్స్ ఇవే తింటున్నారు. దాన్ని బట్టి ఎక్కడికి వచ్చింది మన సాంప్రదాయాలు ఇవన్నీ కూడా తెలుసుకుంటే మంచిది. కాబట్టి తింటే మన హెల్త్ పరంగా మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. తినండి సార్, హెల్త్కి చాలా మంచిది. తిని వాడి మీ ఆరోగ్యాన్ని ఇంకా బాగా అభివృద్ధించుకునేసి ఇంకా డెబ్బై కాదు, ఎనభై కాదు, వంద సంవత్సరాలు బతికేలా మీరు ఫస్ట్ క్లాస్గా ఉండాలని కోరుకుంటున్నాను సార్. సార్ మిల్లెట్స్ పౌడర్స్ ఉన్నాయి. ఇది ట్వంటీ సెవెన్ ఇంగ్రీడియంట్స్, అంటే మన ఇరవై ఏడు చిరుధాన్యాలని మొలకెత్తించిన తర్వాత డ్రై చేసి మళ్ళీ పొడి చేసి పెడతారు సార్. ఇది ఉదయం పూట గంజి తాగడానికి మంచి హెల్తీ ఫుడ్ సార్. వితౌట్ బ్రేక్ఫాస్ట్లో ఇది ఒక వన్ ఆర్ టూ గ్లాసెస్ తాగారంటే మీకు బ్రేక్ఫాస్ట్ కూడా అవసరం లేదు, అంత హెల్తీ ఫుడ్ ఇది. సేమ్ మిల్లెట్స్లోనే దోశ మిక్స్ అనేసి కూడా వస్తుంది సార్. ఇది దీంట్లో వచ్చేసి ఫోర్ మిల్లెట్స్ ఉంటాయి. ఇది మన ఇన్స్టెంట్ దోశ టైపు. ఒక నాలుగు ఒక టూ అవర్స్ ముందు ఒక టూ అవర్స్ ముందు మనం కలుపుకునేసి తర్వాత డైరెక్ట్గా దోశ వేసుకోవచ్చు. ఇది మంచి దోశకి, ఈ డయాబెటిక్ పేషెంట్కి ఇది మంచి హెల్తీ సార్. అలాగే జొన్నలు ఉన్నాయి సార్ మన దగ్గర, రా మెటీరియల్ జొన్నలు ఉన్నాయి, రాగులు ఉన్నాయి, రాగులు కూడా ఉన్నాయి, రాగి పిండి కూడా ఉంది సార్ మన దగ్గర. రాగి పిండి కూడా ఫస్ట్ క్వాలిటీ రాగి పిండి, ఏమాత్రం మిక్సింగ్ ఉండదు, ఒరిజినల్ క్వాలిటీ రాగి పిండి. అలాగే మన దగ్గర ఇది సజ్జ పిండి, సజ్జ పిండి కూడా ప్యూర్ సజ్జలు ఉన్నాయి, సజ్జ పిండి కూడా ఉంది. కాబట్టి దీన్ని కూడా మీరు ఫాలో చేసుకోవచ్చు. జొన్న పిండి సార్, నెక్స్ట్ జొన్న పిండి కూడా ఉంది. దీంట్లో కిలో, హాఫ్ కిలో రెండు అవైలబుల్ సార్ ఇక్కడ. అదేలాగా ఈ హెల్త్ మిక్స్లో కూడా కిలో హాఫ్ కిలో ఉంది సార్. హెల్త్ మిక్స్లో కూడా కిలో హాఫ్ కిలో ప్రొవైడ్ చేస్తాము. ఇది ఉదయం పూట మీకు అదే మేము చెప్పినట్టు గంజి లాగా చేసుకుని తాగితే మంచి బెనిఫిట్స్ ఉంటాయి సార్. ఇది మేము చెప్పండి. గ్రెయిన్ బో అంటే మనం గ్రెయిన్ కావాలి మెయిన్. మనం ముందు ముందుకి గ్రెయిన్ అవ్వాలంటే మన బ్రెయిన్ ఎలాగ గ్రెయిన్ అవుతుందో అలాగే మనం ఈ ఆరోగ్యం దీని గురించి మన ఆరోగ్యం కూడా గ్రెయిన్ కావాలి చెప్పడం, దాన్ని ఉద్దేశించి మేము ఈ షాప్ పెట్టడం జరిగింది. మేము మీరు ఒకసారి మా షాప్ విజిట్ చేశారంటే మీకు చౌక కదా చౌక ధరలకే మొత్తం మీకు సప్లై ఇస్తాము. చూసి ఓవరాల్గా హోల్సేల్గానే తీసుకోండి, లేకుంటే ఇండివిజువల్ సింగిల్ సింగిల్ పీసెస్ అన్నా తీసుకోండి. అప్పుడప్పుడు ఆఫర్ కూడా పెడతాం. మీరు కంపల్సరీ ఒకసారి వచ్చి మా షాప్ని అయితే విజిట్ చేయండి sir. Thank you sir. Rice క్వాలిటీలో మన దగ్గర ఇది నవారా రైస్ అనేసి ఉంది. ఇది వచ్చేసి ఆయుర్వేదంలో కూడా వాడతారు సార్. ఇలాంటి రకాలు మన దగ్గర పదిహేను రకాల దాకా ఉన్నాయి. నవారా రైస్ ఉంది, ఇది రక్తశాలి రైస్ ఉంది, నెక్స్ట్ బార్లీ రైస్ ఉంది, నెక్స్ట్ ఇది బ్లాక్ రైస్ సార్. ఇది కరువప్పులు అనేసి తమిళ్లో కూడా దీని పేరు బ్లాక్ రైస్. ఇది వచ్చేసి రాజభోగం రైస్ అనేసి, ఇది తమిళనాడు పొన్నె రైస్ అంటారు దీన్ని. నెక్స్ట్ రెడ్ రైస్ ఉంది సార్ మన దగ్గర, రెడ్ రైస్ ఉంది. ఇది వచ్చేసి రాజభోగం రైస్ అనేసి ఈ రైస్ ఉంది. ఇది diabetic rice, specially diabetic patient కోసం డయాబెటిక్ రైస్ అనేసి ఉంది. ఇది మన ఇడ్లీ బియ్యం సార్, ఇడ్లీ బియ్యం ఉంది.
మా పిల్లే సాంబా అనేసి ఈ రైస్ ఉంది సార్. ఈ రైస్ క్వాలిటీలు ఇవి కాకుండా కూడా మన దగ్గర ఇంకొక ఐదారు వెరైటీస్ ఉన్నాయి సార్. ఇక్కడ జేఎస్ఆర్ రైస్ అనేసి ఉంది, సెమీ గ్రైన్ రైస్ అనేసి ఉంది, సిల్కీ రైస్ అనేసి ఉంది. ఇది టోటలీ పాలిష్డ్ సార్. ఇది ఒక స్టీమ్ రైస్, ఇది ఒకటి స్టీమ్ రైస్ ఉంది. Next totally silky rice, J S R rice, semi grind, ఇది రాజముడి, ఇది బ్రౌన్ రైస్. మన దగ్గర ఈ బ్రౌన్ రైస్ కూడా ఫస్ట్ క్వాలిటీగా ఉంటుంది సార్. ఇది బ్రౌన్ రైస్, ఇది బ్రౌన్ రైస్ కూడా ఫస్ట్ క్లాస్ ఉంటుంది రైస్ ఇది సార్. ఇది మన ground nut cold press oil. ఇది ఇది quality excellent, number one quality ఇది. ఇది నెక్స్ట్ మనకి కోకోనట్ ఆయిల్ కూడా ఉంది. ఇది ఫస్ట్ గ్రేడ్ క్వాలిటీ. ఇది ఇది మన కుకింగ్కి వాడుకోవచ్చు, మన హెయిర్ గ్రోత్కి వాడుకోవచ్చు, రెండింటికి యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సార్ మన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. అంజీర్ ఉంది, అత్తిపళ్ళు, ఎండిన అత్తిపళ్ళు. నెక్స్ట్ పిస్తా పప్పు ఉంది. నెక్స్ట్ అలాగే వస్తే మన డ్రై డేట్స్ ఉన్నాయి. డ్రై డేట్స్, క్యాషూ నట్స్, జీడిపప్పు, ఆల్మండ్స్, బాదాం పప్పు, ఇది ఎండిన ద్రాక్ష పళ్ళు. అలాగే సార్ సీడ్స్ గానే ఉన్నాయి. మన చియా సీడ్స్ ఉన్నాయి మన దగ్గర. అలాగే చియా సీడ్స్ ఉన్నాయి. మళ్ళీ ఇది సబ్జా గింజలు ఉన్నాయి సార్. సీడ్స్లో వచ్చేసి ఇంకా ఒక త్రీ రైస్, ఇది ఫ్లెక్స్ సీడ్స్, అవిసె గింజలు అనేసి ఇవి ఉన్నాయి, పుచ్చకాయ గింజలు. నెక్స్ట్ ఇది ఒమేగా త్రీ క్యాంబో ప్యాక్ అనేసి మూడు సీడ్స్ మిక్స్ ఉంటుంది సార్ ఇందులో, ఇవి ఉన్నాయి. ఇది సన్ఫ్లవర్ సీడ్స్, ఇది వచ్చేసి పంప్కిన్ సీడ్స్ ఉన్నాయి. ఈ వెరైటీస్ అన్నీ ఉన్నాయి సార్. నెక్స్ట్ దాల్స్కి వచ్చినామంటే పప్పు వెరైటీలు సార్. టోటల్లీ నాటి పప్పులు ఇవి, మన ఆర్గానిక్ టైప్ పప్పులు. ఏ ఒక్క దాంట్లోకి మీకు పాలిష్ ఉండదు, ప్యూర్ న్యాచురల్ ఎలాగుంటుందో అలాగే ఉంటాయి. ఏ పప్పు చూసినా మీకు ప్యూర్ క్వాలిటీగా. ఇది మన మినపప్పు ఓల్, ఇది మినపప్పు క్రస్ట్ ఉంది, మినపప్పు గోల్ ఉంది. దీంట్లో హాఫ్ కిలో, కిలో అట్లా ఉన్నాయి సార్ మొత్తం. నెక్స్ట్ ఇది పచ్చ పెసలు సార్, మన గ్రీన్ పీస్ అంటారు కదా ఆ టైప్లో ఇది. ఇది కూడా సేమ్ నాటి గింజలే టోటల్ ఓవరాల్గా. దీంట్లో కూడా ముక్కలు ఉన్నాయి, హాఫ్ కిలో ఒక కిలో ఉంది. మళ్ళీ బఠానీ ఉంది సార్, బ్లాక్ కాపు నల్ల చనాలు, ఇది శనగలు, నల్ల శనగలు కూడా ఉన్నాయి. సేమ్ క్వాలిటీలు, ఎక్సలెంట్ క్వాలిటీ. నెక్స్ట్ అన్పాలిష్డ్ పప్పులు ఏది ఎత్తుకున్నా మీకు అన్పాలిష్డే. ఇది పచ్చని పప్పు ఉంది. అలసందలు సార్, అలసందలు వచ్చేసి మన కౌపి అంటారు. దీంట్లో అలసందలు మన నాటి గింజలు. ఇవి మామూలుగా మన టౌన్లో పెద్ద పెద్దగా దొరుకుతాయి, ఇవి నాటి గింజలు చిన్న చిన్నగానే ఉంటాయి. కాబట్టి టోటల్లీ ఓవరాల్గా పప్పులు, పప్పు దినుసులన్నీ టోటల్ మీకు అన్పాలిష్డే ఉంటాయి. మసూరు పెసలు పప్పు, నెక్స్ట్ కందిపప్పు, ఇది మసూరు పప్పు అనేసి ఎల్లో పప్పు, ఇది డ్రై గ్రీన్ పీస్ కూడా ఉంది మన దగ్గర. నెక్స్ట్ అనపప్పు సార్, అనపప్పు మనకి ప్యూర్ క్వాలిటీ. ఇది పాతకాల పద్ధతిలోనే ఉంటుంది పప్పు ఇది. ఈ ఇప్పుడు రావడం తక్కువ ఇది, కానీ ఇది ఎక్సలెంట్ పప్పు ఇది. నెక్స్ట్ కాబూలి చనా ఉంది, దీంట్లో కూడా కిలో హాఫ్ కిలోలు ఉన్నాయి కాబూలి చనా.
సార్. అలాగే ఇది home made masala sir. Chilli powder కానీ, ఇది ధనియాల పౌడర్, కొరియాండర్ పౌడర్ కానీ, సాంబార్ పౌడర్ ఉంది, టర్మరిక్ పౌడర్ ఉంది. ఈ మూడు home made masalas. Next chillies ఉన్నాయి సార్. ఏ బేగడి చిల్లీ, నెక్స్ట్ గుంటూరు చిల్లీస్, ఈ రెండు వెరైటీ చిల్లీస్ ఉన్నాయి. నెక్స్ట్ గ్రామ్ ఫ్లోర్ మన శనగపిండి, శనగపిండి కూడా ప్యూర్ క్వాలిటీ, ఇందులోనే కెమికల్ మిక్స్ ఉండదు సార్, అది మెయిన్ ఇక్కడ స్పెషాలిటీ. నెక్స్ట్ ధనియాలు, చింతపండు, ఇది జాగ్రి, ఇవి ఉండల్లాగా వస్తాయి, చిన్న చిన్న ఉండలు. దీంట్లో సున్నం మిక్స్ లేకుండా మనకు ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ. ఇది జాగ్రి క్యూబ్స్ ఉన్నాయి, జాగ్రి పౌడర్ ఉంది, ఈ రెండు క్వాలిటీలు. నెక్స్ట్ వీట్ పౌడర్ సార్, మన గోధుమ పిండి, గోధుమ పిండి ఫస్ట్ క్వాలిటీ గోధుమ పిండి సార్ ఇది. దీంట్లో చూసారంటే మీకు ఎక్సలెంట్ క్వాలిటీ. ఒకసారి చేసిన తర్వాత, తిన్న తర్వాత మీకే తెలుస్తుంది దీని గురించి. ప్రోటీన్లు, విటమిన్స్, ఫుల్ మినరల్స్ ఉంటాయి దీంట్లో సార్. సుగంధ ద్రవ్యాలు మన దగ్గర లవంగాలు, నెక్స్ట్ వచ్చేసి ఏ ఏలకులు, మిరియాలు, దాల్చిన చెక్క, నెక్స్ట్ వచ్చేసి ఇది సరసం, సరసం అంటే సాసవులు సార్, సాసవులు, ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది, హండ్రెడ్ గ్రామ్స్ ఉంది, ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది, థర్టీ గ్రామ్స్ ఉంది, అన్ని గ్రామ్స్లోనే అవైలబుల్ సార్. కానీ ఇవి కూడా మీకు నాటి పద్ధతుల్లోనే, అంటే వితౌట్ కెమికల్లో ఎక్సలెంట్ ప్రోడక్ట్ సార్. ఒకసారి విజిట్ చేయండి, తప్పక విజిట్ చేసి మా ప్రొడక్షన్ మీరు ఒకసారి వాడి చూస్తే దాని ప్రతిఫలం మీకే దక్కుతుంది సార్. Thank you. ఏం లేదు, అయిపోయింది ఫోన్.
హాయ్, నమస్కారం. నా పేరు మంజునాథ్. వెల్ దాదాపు టూ ఇయర్స్ నుంచి నేను హెల్త్ మిక్స్ పౌడర్ను యూస్ చేస్తున్నాను. సో నేను నియర్ బై ఇక్కడే ఉంటాను పలమనేరులో, కాబట్టి ఇక్కడ కొత్తగా స్టోర్ ఓపెన్ అయింది గ్రెయిన్ బ్రో అనేది. సో ఇక్కడ వచ్చి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల అన్ని రకాలైన మిల్లెట్స్, అదేవిధంగా మసాలా పౌడర్స్ ప్రతి ఒక్కటి నాటి స్టైల్లో దొరుకుతుంది. ఎటువంటి కెమికల్స్, పెస్టిసైడ్స్ లేకుండా గ్రెయిన్ బ్రో వాళ్ళు అందించడం జరిగింది. సో ఇది యూస్ చేయడం వల్ల దాదాపు టూ ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను. ఈ మిల్లెట్ పౌడర్ తాగడం వలన చాలా ఎనర్జెటిక్గా ఉంటాము. ఈ టీ కాఫీ తాగే బదులు ఎనర్జీ డ్రింక్గా దీన్ని యూస్ చేసుకోవచ్చు. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి. దాదాపు twenty five to thirty types of మిల్లెట్స్ని use చేయడం జరిగింది. లైక్ అన్ని రకాలైన నట్స్, క్యాషు, బాదం, సోయా బీన్స్ ఇటువంటివి అన్నీ కలిపి పౌడర్గా చేసి గ్రెయిన్ బ్రో వాళ్ళు అందించడం జరిగింది మనకి. సో దీనివల్ల అలే అనేక హెల్త్ ప్రయోజనాలు ఉండడం వల్ల టీ కాఫీని అవాయిడ్ చేసి నేను ఇదే తాగడం జరుగుతుంది. సో రోజంతా యాక్టివ్గా ఉండడం ఇది one of the best and రోజు ఎనర్జెటిక్గా ఉంటున్నాం ఇది తాగిన తర్వాత. రైట్, మీరు కనుక విజిట్ చేయాలనుకుంటే గ్రెయిన్ బ్రో పలమనేరులో ఒకసారి.
పలమనేరు పరిసర ప్రాంత ప్రజలకు నమస్కారం. నా పేరు దిలీప్ కుమార్. ఈ బిజీ లైఫ్లో ప్రజల ఆరోగ్య దృష్ట్యా మేము గ్రైన్ బ్రో సంస్థను స్థాపించడం జరిగింది పలమనేరులో. ఈ గ్రైన్ బ్రో నందు మనకు అన్పాలిష్డ్ రైసెస్ అండ్ నాటి పద్ధతిలో పండించినటువంటి ధాన్యాలు, పప్పు దినుసులు, అన్ని రకములైనటువంటి నూనె, వేరుశనగ నూనె, కొబ్బరి నూనె ప్రతి ఒక్కటి ఇక్కడ లభించును. మన దగ్గర లభించేటటువంటి వస్తువులలో ఎటువంటి కెమికల్స్ కానీ ఎటువంటి పెస్టిసైడ్స్ కానీ యూజ్ చేయకుండా నాటి పద్ధతిలో పండించినవి మాత్రమే దొరుకును. అంతేకాకుండా మన దగ్గర black rice, diabetic rice, red rice ఇలాంటి పదిహేడు రకములైనటువంటి అన్ని రకములైనటువంటి ధాన్యాలు మన దగ్గర గ్రైన్ బ్రో నందు లభించును. అంతేకాకుండా మిల్లెట్ హెల్త్ మిక్స్, అరకులు, కొర్రలు, సామలు, మిల్లెట్లో ఉన్నటువంటి తొమ్మిది తొమ్మిది రకాల మిల్లెట్స్ అన్నీ మన దగ్గర లభించును. ఈ మిల్లెట్స్లో మనకు ముఖ్యమైనది మిల్లెట్ హెల్త్ మిక్స్. ఈ మిల్లెట్ హెల్త్ మిక్స్లో ఇరవై ఏడు రకములైనటువంటి పప్పు దినుసులు అన్నీ పొడిగొట్టి మేము హెల్త్ మిక్స్గా తయారు చేయడం జరిగినది. అంతేకాకుండా మిల్లెట్ దోశ మిక్స్ కూడా లభించును. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఇది మనకు ఒక ఆరోగ్యకర ఆరోగ్యకరమైనటువంటి ఆహారంగా తీసుకోవడం కోసం దీన్ని మేము ప్రవేశపెట్టాము. ఇవన్నీ మనకు ఇమ్యూనిటీ పవర్ని పెంచి ఈ అనారోగ్యమైనటువంటి ఈ వ్యాధుల నుంచి దూరంగా మనము స్వ స్వేచ్ఛగా స్వేచ్ఛగా జీవించడానికి ఇవన్నీ మన లైఫ్లో ఎంతో ఉపయోగపడతాయి. మా వద్ద మిల్లెట్స్లో సజ్జలు, ఊదలు, కొర్రలు, అండుకొర్రలు అనేక రకమైనటువంటి పదార్థాలు లభించును. ఇందులో ముఖ్యమైనటువంటిది మిల్లెట్ హెల్త్ మిక్స్. ఈ మిల్లెట్ హెల్త్ మిక్స్లో ఇరవై ఏడు రకమైనటువంటి పప్పు దినుసులను మేము పొడిగొట్టి తయారు చేయడం జరిగినది. ఈ మిల్లెట్ హెల్త్ మిక్స్ ద్వారా ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవడమే కాకుండా మనకు బ్లడ్ బ్లడ్ తక్కువ ఉన్నటువంటి రక్తహీనతతో బాధపడుతున్నటువంటి వాళ్ళకు కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మిల్లెట్ దోశ మిక్స్ కూడా మనము ప్రవేశపెడుతున్నాము. ఇవన్నీ మా వద్ద గ్రైన్ బ్రో వద్ద లభించును. ఈ గ్రైన్ బ్రో సంస్థ మొట్టమొదటిసారిగా కర్ణాటకలోని హొస్కోటే ప్రాంతంలో స్థాపించబడినది. అలాగే అంచెలంచెలుగా ఎదిగి జేపీ నగర్ అండ్ బానస్వాడిలో అవైలబుల్లో ఉన్నది. అలాగే మన సొంత ఊరిలో కూడా మన ప్రజల ఆరోగ్య శ్రేయస్సు కొరకు కూడా మనం స్థాపించడం జరిగినది. పలమనేరులో మొట్టమొదటిసారిగా ఇది గంగవరం పోలీస్ స్టేషన్కి ఎదురుగా మదనపల్లి రోడ్లో మనము ఇక్కడ స్థాపించి మనం అన్ని ప్రోడక్ట్స్ అవైలబుల్లో పెట్టాము. అండ్ ఇది కంప్లీట్గా ఎఫ్ఎస్ఎస్ఐ లైసెన్స్ పొందిన సంస్థ. అండ్ మన దగ్గర ప్రతి ఒక్క ఐటెం కూడా మనకు చవక దవక చవక ధరకే లభించును. రీజనబుల్ రేట్స్లోనే మనము ప్రజలను ఉద్దేశించుకొని మనము ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మా షాప్ని వచ్చి ఒకసారి సందర్శించవలసినదిగా కోరుతున్నాము. ఇట్లు మీ దిలీప్ కుమార్.